Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన వీడియో ఏంటంటే సో మార్నింగ్ రొటీన్ అండి. సో ఈ మార్నింగ్ రొటీన్ ఎలా చేయాలి అంటే, సో ఎందుకు చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా కొలెస్ట్రాల్ అండ్ బ్లడ్ థిక్నెస్ ఎక్కువ ఉంటే కూడా ఇది కంటిన్యూస్గా ఒక 40 డేస్ మనం ఈ డ్రింక్ తాగామనుకోండి, బాగా కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ థిక్నెస్ తగ్గి వాళ్ళకి నార్మల్గా అవుతుంది. సో health ప్రాబ్లమ్స్ సగం తగ్గుతాయి అన్నమాట. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి ఇక్కడ, సో ఇది కంటిన్యూస్గా తాగకూడదండి. ఒక 40 డేస్ తాగి మళ్ళీ ఒక 1 మంత్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తాగాలన్నమాట. సో అలా తాగాలనుకోండి, ఏమైనా health ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ఉన్నా కూడా సెట్ అవుతాయి. ప్లస్ ఇది వెయిట్ లాస్కి, ఫ్యాట్ కరగడానికి కూడా మార్నింగ్ డ్రింక్ యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా మనకి ఇదైతే మనమైతే ఫ్రీజ్ చేస్తున్నామండి. సో ఐస్ క్యూబ్ లాగా చేసి ఫ్రీజ్ చేసేసి ఒక 1 మంత్ వరకు వాడుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే మనం నిమ్మకాయ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక 10 నిమ్మకాయలు తీసుకున్నాను. సో వాటిని ఇలా రసం పిండుకోవాలి. సో తర్వాత 3 వెల్లుల్లి తీసుకోండి. సో తర్వాత అల్లం ఒక 100 గ్రామ్స్ ఉంటుందండి. సో అల్లం పీల్ తీసుకోవాలి, నీట్గా శుభ్రం చేసుకోవాలి. సో తర్వాత వెల్లుల్లి కూడా ఇలాగా రెమ్మలుగా తీసుకొని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. నిమ్మరసం పక్కన పెట్టేసుకొని ఈ అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో that grind easy గా అవుతుంది అనమాట. సో తెల్లగడ్డలు, వెల్లుల్లి అండ్ అల్లం రెండు ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలండి. సో ఈ అల్లం అలానే పెద్ద ముక్కలుగా వేస్తే ఒక్కోసారి గ్రైండ్ చేయలేదు కదా, అలాంటప్పుడు సన్న ముక్కలుగా కట్ చేసుకొని కానీ సన్నగా దంచుకొని కానీ వేసుకోండి. సో that అప్పుడు ఈవెన్గా తొందరగా మనకి గ్రైండ్ అవుతుంది అనమాట. సో ఇలాగా గ్రైండ్ చేసుకోవాలండి. సో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం అలానే డైరెక్ట్గా తీసుకోము, వడపోసుకొని తీసుకుంటాం అనమాట. సో ఇక్కడ చూసారంటే ఈ కన్సిస్టెన్సీలో మనకు అల్లం అనేది మనకు మిక్స్ అవ్వాలండి, బాగా కొట్టుకోవాలి. తర్వాత ఒక వెట్టి క్లాత్ తీసుకొని సో దాంట్లో మనం ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో మనం మొత్తం చేసుకున్న క్వాంటిటీ మొత్తం ఇలా పోసుకోవాలండి ఈ క్లాత్లో, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇలా ఎందుకు పోసుకుంటున్నామంటే సో మనకి ఆ పిప్పి అనేది అవసరం లేదనమాట, ఓన్లీ మనకి రసం మాత్రమే కావాలి. అందుకని మనం ఇలాగా ఫిల్టర్ చేసుకుంటున్నాం. మనం తాగేటప్పుడు ఇలా పిప్పి అంతా ఉంటే తాగలేం కదండి, సో కొంచెం కష్టంగా ఉంటుంది తాగడానికి, అడ్డుగా ఉన్నట్టు కూడా ఉంటుంది కదా, అందుకని. సో ఇలా క్లాత్లో బాగా మనం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో మీకు ఎంత వీలైతే అంత ఇలాగా ప్రెస్ చేసుకోండి, ఓకేనా. ఇలా ప్రెస్ చేసి ఆ రసాన్ని మాత్రమే తీసుకుంటాం మనం. సో ఇలాగా. సో తర్వాత ఈ పిప్పిని ఇంకా పడేయడమే అండి. సో దానికి వాడుకోలేము, ఎందుకంటే మొత్తం వాటర్ ఫిల్టర్ చేసేస్తున్నాం కదా మనం, అందుకని. సో ఇప్పుడు నిమ్మరసం వేస్తున్నానండి. సో నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మరసం పల్పుతో కూడా వేసేసుకోండి. మీకు పల్పు, నిమ్మరసం పల్పు ఇష్టం లేదు అనుకుంటే దాన్ని కూడా ఫిల్టర్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలండి బాగా. సో మిక్స్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా ఐస్ చేయడానికి, సో ఐస్ క్యూబ్ ట్రేలో పోసుకోవాలన్నమాట మనం, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఈ ఐస్ క్యూబ్స్ అన్ని ఫిల్ చేసేసుకోవాలి ఈ వాటర్ తోనే. సో ఈ వాటర్ మొత్తం బాగా మిక్స్ చేసి ఈ ఐస్ క్యూబ్లో పోసుకొని ఫిల్ చేసుకున్న తర్వాత మనం ఇంకా ఈ ఈ ఐస్ క్యూబ్ ట్రేని ఫ్రిడ్జ్ లో పెట్టేయడమే అండి. సో డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి సో ఇవి వన్ డే అలానే ఉంచేసామనుకోండి, సో ఇవి మనకి ఐస్ లాగా మారిపోతాయి అనమాట. సో డైలీ చేసుకునే టైం లేనప్పుడు మనకి సో ఇలాగా చూసారా చక్కగా ఐస్ క్యూబ్స్ లాగా అయితే మారిపోయాయి. నేను నెక్స్ట్ రోజు తీసాను అనమాట. సో ఇలా ఐస్ క్యూబ్ ఒక రోజు ఒకటి వేడి నీళ్ళలో జస్ట్ వేడి నీళ్ళు కాచుకొని ఇలా వేసేసామనుకోండి, సో చక్కగా 1 మినిట్కే కరిగిపోయి సో ఇలా ఐస్ క్యూబ్ అయితే వేస్తున్నాను నేను గ్లాస్లో. సో hot వాటర్ కూడా పోసేస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు. సో పోస్తున్నప్పుడే ఆల్మోస్ట్ కరిగిపోతుంది ఇది, చూస్తున్నారు కదా. సో వాటర్ పోసేటప్పుడే ఐస్ క్యూబ్ అనేది సగం కరిగిపోతుందండి. సో ఒక 2 మినిట్స్ అలా మనం కలుపుకున్నాం అనుకోండి, సో మొత్తం సరే బాగా అసలు ఆల్మోస్ట్ కరిగిపోయింది అనమాట. సో కరిగిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ డ్రింక్ మార్నింగ్ తాగితే చాలా మంచిది అనమాట. కొలెస్ట్రాల్, బెడ్ థిక్నెస్ అలాంటివి ఏమైనా ఉన్నా వెయిట్ లాస్ కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇది కంటిన్యూస్ గా తాగకూడదు, 1 మంత్ తాగితే 1 మంత్ స్కిప్ చేసి అలా ఆల్టర్నేటివ్ మంత్స్ తాగాలన్నమాట. సో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. So thank you so much, bye.